హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ vaddadiravikumar గారు. మరి సార్తో మాట్లాడి మనకున్న సందేహాల్ని సార్ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. నేను ఫైన్ అండి.
సార్, అసలు మనం పెళ్ళికి అసలు పెళ్ళికి అసలు ముహూర్తం అనేది ఇంపార్టెంటా సార్? ఇప్పుడు ఒక్క నిమిషం ముహూర్తం లేట్ అయినా సరే వాళ్ళ లైఫ్స్లో అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువగా గొడవలకు దారి తీస్తాయి, వాళ్ళు విడిపోతారు అని అంటుంటారు కదా. అసలు పెళ్ళికి ముహూర్తం అనేది ఇంపార్టెంటేనా సార్?
ఓల్డ్ డేస్‌లో చాలా ఇంపార్టెంట్ అండి. మోడర్న్ డేస్‌లో ఇప్పుడు ఎవరు పాటించటం లేదు.
ఉమ్.
అంటే నేను అన్నాను కదా! క్లైమేట్ అనేదే ముహూర్తం.
ఉమ్.
ఇప్పుడు జనరల్‌గా పాజిటివ్ టైంలోని కొన్ని చేస్తే పాజిటివ్ స్టార్ట్ అయినట్టు అది కంటిన్యూగా పాజిటివ్‌గా వెళ్తదనేది. ఇప్పుడు మోడర్న్ డేస్‌లో ఎలాగుందంటే రాహుకాలంలో బయలుదేరొద్దు అన్నారనుకోండి, కొన్ని ముహూర్తంలో బయలుదేరుతాం.
ఉమ్. ఉమ్.
కానీ మనం చేరేటప్పుడు రాహుకాలం అవుద్ది.
ఉమ్.
అంటే ఏది కరెక్టు?
ఉమ్.
ఓల్డ్ డేస్‌లో ఏంటంటే లిమిటెడ్ ఉండేది. లిమిటెడ్ శాస్త్రం అంటే ప్రకృతి లిమిటెడ్, జనాలు లిమిటెడ్, అన్నీ కూడా లిమిటెడ్ ఉండేది. అంటే ఒక జన వ్యవస్థ ఉందంటే ఒక లక్ష మందో లేదా రెండు లక్షల మంది లోపే ఉండేది.
ఉమ్.
ఎక్కువ ప్లేస్ ఉండేది, నేచర్ ఎక్కువ ఉండేది.
ఉమ్.
ప్రమాదాలు జరగడానికి ఎన్ని ఆస్కారాలు ఉన్నాయో ప్రకృతిలో అన్నీ కూడా ఉండేవి. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు మీరు క్రిస్టియన్స్ ఉన్నారు, మెజారిటీ రిజిస్టర్డ్ మ్యారేజెస్ అవుతున్నాయి.
అవును.
ఆ మెజారిటీ కొందరు ఫ్యామిలీస్లో కూడా పెళ్ళిళ్ళు చేసినప్పుడు కూడా ఫెయిల్ అవుతున్నారు.
ఉమ్.
అంటే మంచి ముహూర్తం, గ్రాండ్ వెల్కమింగ్తో అన్ని పార్టీస్ అయిన వాళ్ళు కూడా డైవర్స్ చేసుకుంటున్నారు.
అవును.
అంటే ముహూర్త బలం పనిచేయటం లేదు.
ఉమ్.
నేనేమంటాను, దశాబలం చూసుకోమంటున్నాను.
ఉమ్.
దశాబలంతో పెట్టే ముహూర్త బలం పనిచేస్తుంది తప్ప మామూలుగా ముహూర్త బలం పనిచేయదు.
ఉమ్.
ఎందుకు పనిచేయదు అంటే జనరల్గా టు బి ఫ్రాంక్ అండ్ ఆనెస్ట్గా రామాయణంలో కూడా ఫెయిల్ అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే ఎక్కువ సెపరేషన్స్ ఉంటాయి వాళ్ళకి.
ఉమ్.
మానసికంగా విడిపోలేదేమో కానీ ఎక్కువ దూరంగా ఉండడమే ఎక్కువ జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
అంటే డిస్టర్బెన్స్ ఉండే. ఇప్పుడు అలాగే మోడర్న్ డేస్లో ఏమైందంటే ముహూర్తం అనేది కన్నా దశలకి ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఇద్దరికి మిత్ర దశలు అయితే ప్రాబ్లమ్స్ రావడం, ఓవర్కమ్ చేయడం అయిపోతుంది. లేదనుకోండి ఇబ్బందులు వస్తాయి. అలాగే ఇప్పుడు ముహూర్తాలు పట్టించుకునే ఫ్యామిలీస్ కూడా కాలంలో ఉన్న ముహూర్తం తీసేసుకుంటున్నారు. ఇద్దరు జాతకాలు బట్టి ఉండే ముహూర్తాలు తీసుకోవట్లే.
ఉమ్. ఉమ్.
ఈరోజు పెళ్ళి అంటే ఈరోజు మంచి ముహూర్తం అట, మాకు పెట్టండి అంటున్నారు.
ఉమ్.
నేనేమంటానంటే నక్షత్రంలో పొంతనలు, దశ పొంతనలు లేనప్పుడు ఫెయిల్ అవుతారు. నేను ఆల్మోస్ట్ marriage పాయింట్స్ కోసం కూడా లాస్ట్ టైం చెప్పా, ఎక్కువ చూడొద్దు marriage పాయింట్స్.
ఉమ్.
ఎందుకంటే marriage పాయింట్స్ అనేవి మోడర్న్ డేస్లో ఫెయిల్ అవుతూ ఉంది. జస్ట్ మానసిక స్థితి లేకపోతే కొన్ని విషయాలకి అది నాలెడ్జ్ కోసం ఆస్ట్రాలజర్కి అవసరం తప్ప మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్.
టైం పోర్టల్ చూసుకోవాలి. డెత్ ఏమైనా ఉందా భార్యాభర్తల్లో, అంటే విడో యోగం కానివ్వండి, భర్త చేతిలో భార్యకి ఏమైనా అయ్యేది, హెల్త్, ఈ మూడు చూసుకుంటే చాలు.
అంటే మనకు ముందుగానే జాతకంలో తెలుస్తుందా సార్ అవి ఉన్నాయి అని?
నా డెఫినెట్గా జాతకం అంటే ఒక ల్యాబ్ రిపోర్ట్ లాంటిదండి.
ఉమ్.
ఇప్పుడు మీ బాడీలో అబ్నార్మాలిటీ ఉన్నదని మీకు ఖచ్చితంగా తెలియదు.
ఒక ల్యాబ్‌కెళ్ళి మీరు బాడీ టెస్ట్ చేయించుకుంటే తెలుస్తా ఉంటది. దీని వెనకాతల ఏంటి రీసెర్చు.
హ్మ్.
ఆ రీసెర్చ్‌లో ఏంటంటే మెజారిటీ ఎప్పుడు రీసెర్చ్ అంటే మెజారిటీ ఆఫ్ ఆహ్, ప్రూవ్ అయిన దాన్ని రీసెర్చ్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆస్ట్రాలజీ కూడా అలాంటిదే కదా! ఇప్పుడు నేనేంటి రీసెర్చ్ అంటా ఉంటాను. అదే అకల్ట్‌లో సైంటిస్ట్ అన్నా ఏదైనా పరిశోధన అంటే నా పరిశోధనలు ఎలా ఉంటాయంటే నేను మెజారిటీ తీసుకుంటాను.
హ్మ్.
మెజారిటీ మీకే ఎందుకు జరిగిందో చూస్తాను.
హ్మ్.
అప్పుడు మనం ఒక కన్క్లూజన్‌కి రావచ్చు. ఇప్పుడు మనం సెలబ్రిటీ ఫ్యామిలీస్ చూస్తున్నాం. వాళ్ళ దగ్గర డబ్బుంది.
హ్మ్.
మంచి ముహూర్తాలు పెట్టగలే ఘనాపాటీలు ఉన్నారు. బట్ ఎందుకు ఫెయిల్ అవుతున్నారు?
హ్మ్.
వాళ్ళిద్దరికి సెట్ అవ్వదు. ఇలాగే ఉంటది వాళ్ళిద్దరి కండిషన్ అని తెలీదా? తెలుసా అంటే తెలీదు కాబట్టే ఫెయిల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే దాన్ని టైం పోర్టల్‌తో కలిపామనుకోండి, హ్యాపీగా సెట్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
అంత ఇబ్బంది ఏం రాదు. ఎందుకంటే నేను గమనించినంత వరకు చాలా వరకు ఆ పోర్టల్ అనేది మారిపోయింది. దాన్ని గమనించడం అవ్వటం లేదు అంతే.
హ్మ్.
ప్రజల వల్ల అంటే ఆస్ట్రాలజర్స్ వల్ల, కొందరు ఆస్ట్రాలజర్స్ వలన అవ్వటం లేదు. సిద్ధాంతుల వలన కూడా అది ఫెయిల్ అవుతూ ఉంది.
హ్మ్.
అది జనాలకి ఏంటంటే ఇంక మోడర్న్‌గా తీసుకుందాం, ఏ పెట్టుడు ముహూర్తం అయినా పర్లేదు, మనం ఓకే అనుకున్నాం కదా, రిజిస్టర్ marriage చేసుకుందాం, లేదా ఓకే చేద్దాం. ఇప్పుడు ఆషాఢ మాసంలో పెళ్లి చేశారు.
హ్మ్.
అటు సైడ్ మేబీ సాంప్రదాయం ఏమో, నాకు తెలిసి ఆషాఢ మాసంలో పెద్ద సెలబ్రిటీస్ ఎవరు అవ్వలేదు.
హ్మ్. సో, ఇప్పుడు జనరల్‌గా ఇప్పుడు మనకి జాతకాలు చూస్తారు కదా సార్ పెళ్ళి అంటే.
అంబానీ గారిది.
సో, జాతకాలు కలవకపోతే బై అంటే మనకు నేమ్ మారుస్తూ వేస్తుంటారు కదా సార్.
అవును.
అంటే మనకి ఆ కార్డ్‌లో. సో, అంటే జాతకాలు కలవనప్పుడు పేర్లు మార్చి పెళ్లి చేస్తారు కదా సార్. మరి అలాంటివి కూడా నిలబడతాయా సార్?
ఆ! నిలబడ్డం అంటే ఇప్పుడు మీరు ఈ పేర్లు మార్చే పద్ధతి టైంలో ఆడపిల్లలు అణిగిమణిగి ఉండేవారు.
హ్మ్.
అంటే కొట్టినా, తిట్టినా ఇంక వీళ్ళతోనే జీవితం నాశనం అయిపోయినా. కానీ ఇప్పుడు ఫ్రీ will ఉంది కదా!
హ్మ్.
ఫ్రీ will అంటే ఏంటి? నాకు నచ్చకపోతే నేను, నేను నా లైఫ్ లీడ్ చేస్తాను అనేది.
హ్మ్.
ఒకప్పుడు ఈ ఈ సిస్టమ్ లేదు. డిపెండ్ అంటే ఒకసారి కానీ అత్తింటి నుంచి వచ్చేస్తే వాళ్ళ ఫ్యామిలీని ఆల్మోస్ట్ నెగిటివ్‌గా చూసే రోజులు అవి.
అవును.
మోడర్న్ డేస్‌లో ఫ్రీ will ఉంది.
హ్మ్.
ఫ్రీ will ఎప్పుడైతే ఉంటుందో చాయిస్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక చాయిస్ ఉంది. ఇప్పుడు మీరు ఒక అబ్బాయిని చేసుకున్నారు. ఫిజికల్‌గా, ఫైనాన్షియల్‌గా, మానసికంగా ఈ మూడిట్లో ఏది బాగా నచ్చకపోయినా you had a choice.
హ్మ్.
Compromise అవ్వాలా వద్దా అని. ఎందుకంటే ఇప్పుడు ఫైనాన్షియల్‌గా అంటే ఎండ్ ఆఫ్ the period వరకు బాగోలేదనుకోండి, మీరు బేర్ చేయలేరు.
హ్మ్. అవును.
అలాగే స సైమల్టేనియస్‌గా ఆహ్, ఫిజికల్ రిలేషన్‌షిప్‌లో బాగోకపోయినా అది బేర్ చేయలేం. థర్డ్ వన్ ఏంటి? ఈ లవ్, ఎఫెక్షన్ కూడా సమయం లేకపోతే ఎంత డబ్బు సంపాదించి నాకేంటి అవసరం అనే థాట్స్‌లో ఉన్నాం ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఫ్రీ will work చేస్తుంది ఇద్దరికి. ఒకప్పుడు చాయిస్ వన్ వైపు, అబ్బాయి వైపే ఉండేది.
హ్మ్.
అబ్బాయి వైపు, అబ్బాయి ఫ్యామిలీ మీద కమాండింగ్, అమ్మాయి ఫ్యామిలీని ఎంత డౌన్గా ఉండాలనే రోజుల్లోంచి ఫ్రీ will వచ్చాం.
హ్మ్.
ఫ్రీ will అంటే అమ్మాయికి నచ్చకపోతే ఇమీడియట్, అబ్బాయికి నచ్చకపోయినా ఇమీడియట్, బట్ Time taking.
హ్మ్. అవును.
ఈరోజు ఎందుకు ఆ ఫ్రీ will ఉందంటే ఆ కుటుంబాల మధ్యన బతకడం తగ్గించి ప్రజల్లో బతకడం ఎక్కువ అలవాటు అయిపోయిన రోజులు ఇవి.
హ్మ్.
ఒకప్పుడు ఫ్యామిలీ, ఇప్పుడేంటి బాబాయ్ పిన్ని అందరి మధ్యలో తలదించుకోవాలి, వీళ్ళ రెప్యుటేషన్ ముడిపడి ఉంది.
అవును.
ఇప్పుడు మనకు అలా లేదు.
హ్మ్.
నాకు వైజాగ్లో నచ్చకపోతే నేను హైదరాబాద్ వచ్చి సెటిల్ అవుతాను, నా జీతం, నా పని, నా లైఫ్, ఇంకో కొత్తగా ఏమైనా పెళ్ళి ఉంటే నేను చేసుకుంటా.
హ్మ్.
అంటే డిస్టర్బెన్స్తో పాటు సైకలాజికల్ డెవలప్మెంట్స్ అనమాట. అంటే మనం అన్నాం అనుకుంటున్నది ఏంటంటే నాలెడ్జ్ ఎక్కువైపోయి ఇబ్బంది పడుతున్నాం అంటాను.
హ్మ్.
అలాగని అప్పుడు జరిగింది కరెక్ట్ రాంగ్ అని కదా, అప్పుడు అది రైట్, ఇప్పుడు ఇది right.
హ్మ్.
Free will free will ఏంటంటే ఏ ఏరియాలో కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితిలో అబ్బాయిలు అమ్మాయిలు లేనప్పుడు ఆస్ట్రాలజికల్గా చూసేటప్పుడు కూడా కేరింగ్ ఉండాలి, సైకలాజికల్ కేరింగ్, టైం కేరింగ్. ఇప్పుడు చూడండి, యూఎస్ వెళ్ళిపోయాడు హస్బెండ్, లోకల్లో ఆవిడ ఏం చేసినా తెలియదు, అతను అక్కడ ఏం చేసినా తెలియదు, వీళ్ళిద్దరికి డిస్టర్బెన్స్ ఎక్కడ వస్తుంది?
హ్మ్.
ఆయన వర్క్ అంతా ఈవెన్ ఫోర్ ఫైవ్ ఇయర్స్కి ఇక్కడికి వస్తారు, హ్యాపీగా ఇక్కడ సెటిల్ అవుతారు.
హ్మ్.
అలాంటి మర్డర్ జరిగిన కేసెస్ అవన్నీ ఈ మధ్యన చూసే ఉంటారు, టూ ఇయర్స్ బ్యాక్ జరిగినాయి చాలా.
హ్మ్.
అంటే ఏంటి, యోగాలు ఉన్నప్పటికీ డిస్టర్బెన్స్ ఇలా ఉంటుంది.
హ్మ్.
సెపరేట్ అయిపోయింది ఒక డిస్టర్బెన్స్ కదా, విడిపోలేదు కానీ విడివిడిగా ఉంటున్నారు, ఇది ఒక యోగం.
అవును. హ్మ్. హ్మ్.
బట్ ఏంటంటే ఎండ్ ఆఫ్ the result ఉంటుంది కదా, అది మ్యాక్సిమం ఏంటంటే బాండింగ్ ఆఫ్ టైం, ఇద్దరు టైము బాండింగ్తో ఉంటేనే ఆ సర్వైవింగ్ ఉంటుంది, లేకపోతే అవి ఉండదు.
హ్మ్. సార్ ఇప్పుడు కొంతమంది జాతకాల్లో రెండు పెళ్ళిళ్ళు ఉంటాయి కదా సార్. అంటే వాళ్ళు జాతకంలో రెండో పెళ్ళి ఉంటుంది అని రాసి ఉంటుందా సార్?
మోడర్న్ డేస్
లేదా వాళ్ళు కోరి చేసుకుంటారా సార్?
మోడర్న్ డేస్లో మీకు ఫ్రీ will అని అదే అన్నా.
హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే జనరల్గా రిలేషన్షిప్స్ అనేవి తక్కువ, ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్స్ తక్కువ.
హ్మ్.
ఎందుకంటే ఒక వ్యక్తి మీద కుటుంబ దృష్టి ఉండేది.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్నట్టు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఎవరున్నారు ఈ రోజుల్లో?
హ్మ్.
రిలేషన్షిప్ అంటున్నారు. రిలేషన్షిప్ ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇస్తే పెళ్ళి, లేదు అనుకోండి ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్ అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనరల్గా మనం ఈ మోడర్న్ డేస్లో చూసుకున్నాం అనుకోండి, ఫిజికల్ రిలేషన్షిప్ ఫస్ట్, తర్వాత మ్యారేజెస్ అవుతున్నాయి.
హ్మ్.
Ninety nine percent ninety five percent almost ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు అలాంటప్పుడు పెళ్ళిని తాళి కట్టడంతోనే చూడలేము, ఎందుకంటే గాంధర్వ వివాహం, పాణి గ్రహణం, ఇలా చాలా ఉన్నాయి వివాహాలు.
హ్మ్.
అంటే ఎలాగంటే ఇష్టం ఉంటే ఒక పద్ధతి, లేదు ట్రైబల్ ఆచారంలో ఒక పద్ధతి ఓల్డ్ డేస్లో.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే అవే పెళ్ళిళ్ళే కానీ అవే రిలేషన్షిప్స్. బట్ యాక్చువల్గా ఎలా జరుగుతుందంటే మోడర్న్ డేస్లో డిఫరెంట్ వేలోకి వెళ్ళిపోయింది ఫ్రీ will. ఇప్పుడు మీరు అన్న ఫైనాన్షియల్గా తిను నాకు అన్ని విధాలుగా కరెక్టు అనుకుంటే రెండో పెళ్ళి చేసుకుంటున్నారు తప్ప మ్యాక్సిమం రిలేషన్షిప్స్లో ఉంటున్నారు అందరూ.
హ్మ్.
రిలేషన్‌షిప్స్‌లో ఉండి పెళ్ళిళ్ళ కోసం ముహూర్తాలు, జాతకం అడిగేవాళ్ళు ఎక్కువ మందిని చూశాను.
హ్మ్.
నేను అలా అడిగాను, ఆల్రెడీ రిలేషన్‌షిప్‌లో ఉండుంటారు కదా! అంటే మెల్లిగా ఓపెన్ అవుతారు. ఎవరు చెప్పరు కదా! ఇప్పుడు నా పెళ్ళి ఎప్పుడని వస్తారు.
హ్మ్.
తాళి అనే పార్ట్ తప్పించి సహజీవనాలు అన్నీ అయిపోతుంటే ఆస్ట్రాలజర్ ఏం చెప్తాడు? చెప్పలేడు.
హ్మ్.
ఒప్పించలేం కదా! అంటే పబ్లిక్‌లో పెళ్ళి అనేది పేరే తప్ప ఈరోజు మాక్సిమం ఫెయిల్ అవుతుంది. అందుకే ఆస్ట్రాలజర్ కూడా.
హ్మ్.
రిలేషన్‌షిప్స్‌ని కూడా marriage కింద కన్సిడర్ చెయ్యాలసలు.
ఓకే. సార్ ఇప్పుడు ఆహ్, జనరల్‌గా ఇప్పుడు మనకి పెళ్ళయిన తర్వాత మనకి అబ్బాయి గాని, అమ్మాయి గాని అంటే వాళ్ళు మన ఇంట్లో అడుగుపెడితే మనకు కొంచెం లక్ ఫేవర్ చేస్తుంది అంటారు కదా సార్.
హ్మ్. అవును.
అంటే వాళ్ళ జాతకంలో లక్కు ఉండడం వల్ల సో, ఆ పార్ట్నర్ అంటే రెండు జాతకాలు కలిసిన తర్వాత సో, ఆ అమ్మాయి రాగాన ఆ అబ్బాయికి లక్ బాగా వచ్చింది అంటుంటారు కదా సార్.
అవును.
అద్ అదే కొన్ని సిట్యుయేషన్‌లో మనం గుడ్ మాట్లాడుకుంటే బ్యాడ్ కూడా ఉంటది.
అవును.
సో, ఈ అమ్మాయి రావడం వల్ల నా జీవితం అంతా నాశనం అయిపోయింది అని లైక్ ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు కదా!
డెఫినిట్‌గా ఉంటుందండి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఒక అమ్మాయి లగ్జరీగా బతకాలనుకోండి, లగ్జరీనెస్‌ని సంపాదించే భర్త రావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా రాలేదు. ఎవరి జాతకం దెబ్బ తగిలినట్టు?
హ్మ్.
అమ్మాయిది కదా!
అవును.
ఎందుకంటే లగ్జరీ ఎక్కడో డిస్టర్బ్ అయింది. ఇప్పుడు మోడర్న్ డేస్‌లో ఆ లగ్జరీనెస్ ఉంటే రిలేషన్‌షిప్ బ్రేక్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఇప్పుడు ఆహ్, నేను అదే అంటాను. పెళ్లి జరిగేటప్పుడు అమ్మాయి ఎలాంటి కంఫర్ట్‌లోకి వెళ్తుందనేది చూడాలి.
హ్మ్.
అలాగే అబ్బాయి కూడా చూసుకోవాలి.
హ్మ్.
అంటే తన కంఫర్ట్ ఇస్తదా? తను అడుగుపెట్టిన నుంచి వెల్త్ ఇస్తదా? లేదా స్ ఆహ్, సోషల్ స్టేటస్ ఇస్తదా?
హ్మ్.
చాలామంది సెలబ్రిటీస్ నేను చూసినంత వరకు ఎక్కువ వాళ్ళ వైఫ్‌కి దూరంగా ఉంటా ఉంటారు. వాళ్ళ వర్క్ నార్మ్స్ అనండి.
హ్మ్.
కానీ స్టేటస్ పెరిగిపోద్ది.
హ్మ్.
చాలామందికి ఇంటికొచ్చాక ఫ్యామిలీ బిజినెస్ పెరుగుద్ది.
హ్మ్.
చాలామందికి లగ్జరీనెస్ పెరుగుద్ది. అంటే ఏంటి, ఒక అమ్మాయికి ఎంత అనుభవించే యోగం ఉందో తెలుసుకుంటే భర్త అంత తేగలడు.
హ్మ్.
లేదు భర్తకి అమ్మాయి తెచ్చే ప్రాపర్టీస్, ఆ అమ్మాయి తెచ్చే గుడ్ will వలన స్టేటస్ వస్తుందా కూడా చూసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే చాలామంది లైఫ్‌లోనేంటంటే ఫ్యామిలీ ఇంపార్టెన్స్ వలన ఫ్యూచర్ why life పార్ట్నర్‌తో ఎక్కువ ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళని నేను గమనించాను, చూశాను కూడా.
అవును. హ్మ్.
ఇప్పుడు అలాగే లక్ అన్నారు కదా! లక్కా, అన్‌లక్ అనేది అందులోనే ఉంటుంది.
హ్మ్.
ఒక చాలామందికి థర్డ్ marriage, సెకండ్ marriage కలిసి వస్తూ ఉంటాయి.
అవును.
సెలబ్రిటీస్‌లో కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్.
సెకండ్, థర్డ్ మ్యారేజ్‌లస్‌లో ఇదైన వాళ్ళు. నయనతార గారిది, రాధిక గారు ఇలా అందరూ కూడా సెకండ్, థర్డ్ marriage కలిసి వచ్చింది. అలాగే కొందరు సెలబ్రిటీస్ కంటే రిలేషన్‌షిప్‌లోనే ఆల్మోస్ట్ ఆహ్, ప్రాబ్లమ్స్ అనేవి రెక్టిఫికేషన్ అయిపోతూ ఉంటాయి.
హ్మ్. సో హ్మ్.
అంటే నిశ్చితార్థం అయ్యి ఆగిందంటారు కదా! రష్మిక మందానకు కూడా ఆల్మోస్ట్ నిశ్చితార్థం అయ్యాక ఆగింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వేణుస్వామి గారే చెప్పారు, అతనితో పెళ్ళొద్దని చెప్పేసాను నేనే ఆపేసానని.
హ్మ్. అంటే అతను చెప్పినవి అన్ని ప్రిడిక్షన్స్ రాంగ్ కాదు రాంగా సార్? లేదా కొన్ని రాంగ్ ఉంటాయా సార్?
అది మీకే అడుగుతాను ఇప్పుడు, మీరు చెప్పండి. నేను నాకున్న డౌట్స్ అవి. ఒక ఆస్ట్రాలజర్‌కి ఉండే డౌట్స్.
<chuckles> ఓకే.
జనరల్‌గా మనం సెలబ్రిటీ అయిన వాళ్ళకి పూజలు చేశాడా ఆయన? సెలబ్రిటీ అవ్వడానికి చేశాడా?
హ్మ్. సెలబ్రిటీ అయ్యాక పూజలు చేశారు.
ఆబ్వియస్‌గా అంటే స్టార్‌డమ్ అనేది స్టార్‌తో కలవడం వల్ల వచ్చింది.
హ్మ్.
ఒక పది మందిని స్టార్ ఆయన చేసి ఉంటే జీరో నుంచి మీరు అనౌన్స్ చేయాలి సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అని.
హ్మ్. హ్మ్.
అంటే you are the maker, you are king maker అని చెప్పొచ్చు.
హ్మ్. ఓకే.
ఆల్రెడీ నువ్వు కింగ్ అయి ఉండి వాళ్ళకి పూజలు చేయిస్తే అది సక్సెస్ అని నేను అనుకోవట్లా.
హ్మ్.
మేబీ ఎందుకు ఆ మాట అంటున్నానంటే, నేను మిమ్మల్ని హీరోయిన్ చేశాను అనుకోండి, it's called like a celebrity astrologer.
హ్మ్.
మీరు ఆల్రెడీ హీరోయిన్ అయితే ఇంక నా నా అసలు నేను మిమ్మల్ని చేసేదే ఉంది.
<laughs> అవును.
ఆబ్వియస్‌గా అదేం లేదు, మీ టైం పోర్టల్ కదా అది.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను కలగకపోయినా మీరు హీరోయినే కదా.
అవును.
ఆబ్వియస్‌గా ఇప్పుడు మీరు చెప్పాలి. ఎందుకంటే మీరు ఏదైతే వర్డ్ యూస్ చేశారో డెఫినెట్గా సెలబ్రిటీస్ చూస్తున్నారు కాబట్టి సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, సెలబ్రిటీ మేకర్ కాదు ఆయన.
హ్మ్.
నేనేమంటాను, what my research is, I want to make celebrities.
హ్మ్.
నా రీసెర్చ్ అది. అందుకే నేను జ్యోతిష్యాన్ని ఇప్పుడు నేచర్తో కలిపి చెప్తా, మీ టైమా కాదా, నేను సెలబ్రిటీని తయారు చేయాలనుకుంటున్నా.
హ్మ్. ఓకే. అంటే నార్మల్ పర్సన్ని మీ ప్రిడిక్షన్‌తో వాళ్ళని సెలబ్రిటీస్ చేయాలనుకుంటున్నారు.
సెలబ్రిటీ ప్రెడిక్షన్ వేరండి. Prediction is a different part. Prediction అంటే ఏముంది, తెలుసుకోవడం.
హ్మ్.
మీరున్నారు, మీకు ఈ టైంలో బాగుంటుంది, ఈ టైంలో కారు కొంటారు, ఈ టైంలో ఇల్లు కొంటారు, ఈ టైంలో పెళ్ళి అవుద్ది, ఈ టైంలో పిల్లలు పుడతారు.
హ్మ్.
ఇది ప్రెడిక్షన్. ఇది నేను చెప్పకపోయినా జరుగుద్ది.
హ్మ్. హ్మ్.
స్టార్, స్టార్డమ్ ఈ టైంలో ఇలాంటి ప్రొడ్యూసర్తో ఇలాంటి స్టోరీకి మీరు ఓకే చేయాలి.
హ్మ్. హ్మ్.
This is the right time, this is the wrong time. At least me stardom ఈరోజు కాకపోతే రేపటికైనా అని మిమ్మల్ని నేను తయారు చేయాలి.
హ్మ్.
అంటే కంప్లీట్గా మీ ప్రొఫైల్ని నేను బిల్డ్ చేయాలి ఒక ఆస్ట్రాలజర్గా.
హ్మ్.
అది పూజ చేస్తే అవుతుందా? పూజ చేసేస్తే అవ్వదు.
అవును.
పూజ ఎక్కడితో అయిపోద్ది అంటే అక్కడితో అయిపోద్ది.
హ్మ్.
తర్వాత మనం చేయాలంటే ఏం చేయాలి? వర్క్ చేయాలి మీ మీ ప్రొఫైల్ మీద.
అవును.
నేను మిమ్మల్ని బిల్డ్ చేయాలి.
హ్మ్.
పూజ చేయించిన తర్వాత కూడా ఏ కైండ్ ఆఫ్ పర్సనాలిటీ వస్తాడు అతను, ఏంటి ఆ టైంకి వచ్చే వ్యక్తికి ఉందా యోగం, మిమ్మల్ని తీసుకెళ్లే యోగం.
హ్మ్.
ఇప్పుడు నేనేమంటానంటే, చలో సినిమాతో వచ్చిన రష్మిక మందన్నతో వచ్చిన హీరో సక్సెస్ అవ్వలే, ఆవిడ సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ఆవిడకి ట్రిగర్ ఇచ్చింది వాళ్ళు కదా.
అవును.
అంటే లక్ అక్కడ నుంచి స్టార్ట్ అయింది. విజయ్ దేవరకొండ గారితో ప్యాటర్న్ సెట్ అయింది.
హ్మ్. అవును.
పుష్ప మూవీతో క్రేజ్ వచ్చింది. ఇప్పుడు అలాగే ప్యాటర్న్స్ ఉన్నాయి కదా ఆవిడకి.
హ్మ్. హ్మ్.
నేనేమంటాను, ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ మనకి. మిమ్మల్ని నేను స్టార్గా బిల్డ్ చేయడం అవసరం.
హ్మ్.
మీకు ఆటోమేటిక్గా టైమే అలాంటి టైం అంటే నేను బిల్డ్ చేసేదే ఉందండి, ఏమి ఉండదు.
హ్మ్.
నేనేమంటాను, కామన్ పీపుల్ స్టార్డమ్ రావాలంటే కొద్దిగా వర్క్ చేయాలంటాను.
హ్మ్.
అప్పుడు సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అని చెప్పాలి.
హ్మ్.
సెలబ్రిటీస్ చూపించుకునే వాళ్ళందరూ సెలబ్రిటీ ఆస్ట్రాలజర్స్, డాక్టర్స్ అనేది అవ్వదు అలా.
<laughs> ఓకే. రైట్ సార్, చాలా బాగా చెప్పారు. Thank you so much.